చూశారు కదా కోతులు ఏ విధంగా రోడ్డు దాటుతున్నాయో మందమర్రి మార్కెట్లో. ఇప్పుడు ఇవి కోతులు ఎక్కువగా ఉన్నాయి, బాగా అంటే బాగా ఉన్నాయి. అవి ఏ విధంగా రోడ్డు దాటుతున్నాయో మీరు చూసారు కదా. వాస్తవానికి కోతులు ఎక్కువగా ఉన్నాయి మందమర్రిలో. ఇళ్ళకే డైరెక్ట్గా వస్తున్నాయి. ఇక డైరెక్ట్ అది వచ్చేసి వాటికి కావాల్సినవి అవోటి ఒకటి అన్నీ కూడా తీసుకొని పోతాను. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మందమర్రి సినిమా ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఉంటా. ఆరనీకుమ ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణ దీపం. ఆరనీకుమ ఈ దీపం కార్తీక దీపం.